ఆ మోటార్ చూడు నారాజు.
ఇదే ఇదిగోండి మట్టే, ఇదే పేపర్ ఏం లేదు దానికి.
ఆగు. ఒక్క నిమిషం.
అదిగో అదిగో ఆగండి,
ఓకే.
దూకితే ఏమైంది?
దోకరి నీళ్ళు లేవు ఆడ.
రండి రండి, ట్రాఫిక్ అయిపోతుంది రండి. సురేష్ గారు మీరు కాస్త లోపల నుంచోండి, కాస్త లోపల నుంచోండి ఒక్కడు.
ఉన్నట్టున్నాయి డబ్బా ఉంది లోపల.
లాక్ కొట్టి మళ్ళీ అన్న ఒకసారి చెప్తాను. కాదు భయ్యా, అది ఓకే.
విశాఖపట్నం ఫైల్స్.
ఒక్క నిమిషం స్లోగా.
ఎవరు నువ్వు వీడియో తీస్తున్నావు? ఎవరు నువ్వు?
ఫోన్ ఎత్తవేంటి నువ్వు? ఎన్నిసార్లు చేసినా ఫోన్ ఎత్తట్లేదు నువ్వు.
స్వతంత్రం.
అదే.
అవి కాదు, వెనకన్నీ కాలిపోయింది.
ఆ, తీసావా? ఓకే.
నీళ్ళే నీళ్ళే ఇవన్నీ.
ఆ మోటార్ చూడు నారాజు.
బాటిల్స్ ఉన్నాయి లోపల. బాబు ఎక్కడ వేసారు ఇంకా ఫైల్స్? ఇందాక ఉన్నాయిగా. కాదు కాదు, ఉన్నాయి ఇంకా.
ఏంటిది?
సీను కంగారు పడమా.
కంగారు పడమాకండి.
సుధీర్
మన తాతనేని సుధీర్ అన్న దగ్గర ఉద్యోగం చేస్తాం.
ఓ నీ తాడిగడప
తాడిగడప బుల్లబ్బాయి గారు
కాదు, ఎవరు పంపారు?
సమీర్ శర్మ సార్ రిటైర్ అయ్యారు కదా సార్, ఆయనకి వెళ్ళాల్సిన పెన్స్ మొత్తం పంపించాం సార్. అక్కడ పంపిస్తే అక్కడ పనికిరాని పెన్ మొత్తం మాకు ఇచ్చి పంపించారు సార్, పారేయమన్నారు. ఇక్కడ మంట మండుతుందని అక్కడ వేసాం సార్. రెండో విషయం అది
సమీర్ శర్మ కాదు, సమీర్ శర్మ దగ్గరికి ఎవరు పంపించారు?
కాదు సార్. ఆఫీస్లో ఉండయి మామూలుగా అయిపోయిన తర్వాత పంపిస్తారు కదా సార్, రిజైన్ అయిపోయిన తర్వాత
రిటైర్డ్ అయినా?
రిజైన్ చేశారు, ఓకే అయిపోయింది.
నిజం కాదు, రిటైర్డ్ అయ్యాడా?
కాదు సార్, పొల్యూషన్ రిటైర్ అయిపోతే పొల్యూషన్ బోర్డు చైర్మన్ సార్.
Okay.
కాల్చమని ఎవరు చెప్పలేదు సార్. అది
ఇక్కడ ఇక్కడ హార్డ్ డిస్క్ ఉన్నాయి దాంట్లో?
ఇతను అవుట్ Sourcing employee.
Hard disk లేవు.
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు? అవుట్ సోర్సింగ్ ఒక మాట ఆయన
ప్లానింగ్.
ఆయన అన్నాడు, తర్వాత మాట్లాడితే ఆయన అడుగుతా అన్నాడు.
ఆగండి.
ఆయన డ్రింకింగ్, ఈయన కూడా డ్రింకింగ్ లో ఉన్నాడు.
Kundeti Nagaraju outsourcing employee, pollution control board లో చేస్తున్నాడు.
డ్రైవర్ గా
ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్న అవునా
ప్లానింగ్ డిపార్ట్మెంట్.
ఏం చేస్తుంటారు మీరు దాంట్లో?
డ్రైవర్.
ప్లానింగ్ డిపార్ట్మెంట్ కాగితాలు ఈ ఎక్కడ పెడతారు క్యాబినెట్ మీటింగ్?
డ్రైవర్ గా.